నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చక్కని విషయాలు, ఎందుకంటే నేను నా ఛానలు అన్నీ ఏదైనా మనకు వచ్చిన కంటెంట్ పెట్టుకోవడానికి నేను నా ఛానల్లో చెప్పుకున్నాను. అయితే కాబట్టి నేను ఇప్పుడు యోగా పరంగా కానీ లేదా మోటివేషన్ పరంగా కానీ చెప్తూ ఉన్నాను. ఈ రెండింటి మధ్యలో నా ఛానల్ రన్ అవుతుంటుంది. కాబట్టి నేను ఏ విధంగా మంచి మారి గురించి, హెల్త్ గురించి వ్యాయామం చేయడం కానీ, ఎక్సర్సైజులు, ప్రాణాయామం ఇవన్నీ యోగ పరంగా ఒక సబ్జెక్టు కదా. ఈ సబ్జెక్టు ప్రకారము నేను నేర్చుకున్న విధంగా పదే పదే చెప్తున్నాను అని అనుకోవద్దండి. నా ఛానల్లో నా సబ్స్క్రైబర్లకు నేను చెప్పుకోవాలి కదా. కాబట్టి ఏదైనా కూడా మనము మంచి విషయాలు చెప్పినా, ఆరోగ్యపరంగా ఏదైనా మంచి రెమెడీ చెప్పినా, లేదా ఎక్సర్సైజులు చేసి చూపించినా కూడా ఏమీ తెలియని వాళ్ళు ఇవాళ రేపు ఆరోగ్యపరంగా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆరోగ్యానికి ఏదో ఒకటి ప్రాబ్లం అయితే వస్తుంటాయి. దానికి మనమే సర్ది చెప్పుకొని సమర్థించుకొని ఆరోగ్యాన్ని మంచి మార్గంలో ఉంచుకుంటే బాగుంటుందని నేను ఆరోగ్యపరంగా యోగా ప్రోగ్రాం కూడా పెడుతున్నాను. అంటే ఇంకా వేరే విధంగా అంటే మనం బయట వార్తలు విశేషాలు కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను కదా. దానికి కూడా మీరు ఎటువంటి నా ఛానల్లో ఏది కావాలనుకున్నా కూడా ఈ రెండు అన్నమాట, మోటివేషన్ తర్వాత యోగా పరంగా నేను ఏ విధంగా నా సబ్స్క్రైబర్లను, అంటే జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్లు అయితేనే నా వీడియోలు చూస్తారండి. ఇలా వచ్చి వీడియోలో ఏం చెప్తుంది అని చూసి తర్వాత వెళ్ళిపోయే వాళ్ళు ఎప్పటికీ సబ్స్క్రైబర్లు కాదు. ఎందుకంటే ఎంతోమంది ఈ యూట్యూబ్ పరంగా సోషల్ మీడియాకు వస్తున్నారు కాబట్టి ఎవరి పరంగా వాళ్ళు వీడియోలు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ సబ్స్క్రైబర్లు అనేది ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోలు నచ్చి కానీ, లేదా ఇంకా ముందు ముందు ఇంకా ఏమైనా మంచి విషయాలు చెబుతుందో ఏమో ఈ అమ్మ అని చెప్పి కొంతమంది సబ్స్క్రైబర్ చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వీడియోలో ఏం చెప్తుంది అని వీడియో చూసి అది నచ్చకపోతే స్క్రిప్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పటికీ సబ్స్క్రైబర్లు కాదనమాట. నిజంగా చెప్తున్నాను, జెన్యున్గా మనకు ఒక మనిషి మీద నమ్మకంతో వీడియోలు మనకు మన కోసమే చెప్తుంది కదా అనే పరంగా నమ్మిన వారు సబ్స్క్రైబర్గా పర్మనెంట్గా చేసుకుని ఉండి నా వీడియోలు చూస్తూ ఉంటారు. అంటే నాకు పెద్ద యూస్ వస్తుందని ఏం కాదు. నేను అందరూ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది, ఎవరిని కాదు అనేదన్నమాట. సోషల్ మీడియా అనేది, యూట్యూబ్ అనేది ఎవరిని కాదు. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు యూట్యూబ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగని నేను నా విధంగా నేను ఒక లేడీ, ఏదో జాబ్ చేసేదే విషయం కాదు, జాబ్ చేసేదాన్ని కాదు, నేను రిటైర్డ్ అయిన మనిషిని. అంటే వయసులో రిటైర్డ్ అయిన మనిషిని. అంటే నేను జాబ్ ఏం చేయలేదు, హౌస్ వైఫేనే. అంటే హోమ్ మేకర్ అంటారు చూడు, అలా అనమాట. అంత మాత్రమే నాది. నేను ఎక్కువగా కూడా నేను చదువుకోలేదు. అక్షర జ్ఞానం అంటారు చూడండి, అలాంటిదే. నాకు తెలిసిన విధంగా అవన్నీ మనం డిగ్రీలు, ఉద్యోగాలు చేస్తేనే మనకు తెలివి ఉంటుందని ఎప్పుడు అనుకోవద్దు. అన్నీ చేసిన వారికంటే చదువులేని వారు ఏదో శాస్త్రం చెప్తారు చూడండి, అలాంటి వారికి కూడా తెలివే ఉంటుంది. ఒక్కొక్కరిని పలకరించి చూడండి. మరి నేను అట్లాని తప్పు పట్టట్లేదు. చదువుకున్న వారు, చదువులేని వారి ఒక్కొక్కరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళని పలకరించి మాట్లాడి చూస్తే తెలుస్తుంది వాళ్ళని, అలా ఉంటారు మనుషులు. అందుకని నేను ఏదో పెద్ద యూట్యూబ్కి వచ్చి నేను పెద్ద బ్రహ్మాండం సృష్టించాలని ఏం కాదు. నాకు వచ్చిన విద్య, నాకు వచ్చిన మంచి రెండు మాటలు, అది నచ్చితే చూడండి, లేదా చూడకున్నా పర్వాలేదు. కానీ ఆ వీడియోలు మాత్రము కంటిన్యూగా చూస్తే మీకు ఫస్ట్ నుంచి, మొదటి నుంచి ఆఖరి వరకు చూస్తేనే మీకు ఏ విషయమైనా అర్థమవుతుంది, పూర్తిగా అర్థమవుతుంది. అది ఏదైనా సరే మన విషయాలు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా ఒక ఏదైనా కూడా అండి, ఇక పిల్లల నుంచి పెద్దల వరకు చెప్పాలంటే ఎన్నో ఉంటాయి కదా. అవన్నీ నేను వీడియో రూపకంగా నేను మాట్లాడుతూనే ఉంటాను. కాబట్టి మనం ఇది యూట్యూబ్లో ఇది సహజమే, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వాళ్ళని పట్టించుకోవద్దు. మనం ఏది చెప్పాలనుకున్నామో, ఏ కంటెంట్ తీసుకున్నామో దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి, కానీ వాళ్ళని మనం ఫాలో కాకూడదు. ఎప్పుడైనా వాళ్ళు ఫాలో కావాలి. కానీ అలా మనం మంచి మాటలు చెప్తుంటే వాళ్ళే మనల్ని ఫాలో అవుతుంటారు కదా. మనం కూడా, నేను కూడా యూట్యూబ్లో కొన్ని చూస్తూ ఉంటాను. ఎందుకు చూస్తుంటాను? ఈ వార్త న్యూస్ పేపర్ ఎందుకు చూస్తాము? అలాగే ఇప్పుడు ఒకప్పుడు రేడియో ఉండే, రేడియోలో వార్తలు కానీ విశేషాలు కానీ అన్నీ ఎందుకు వింటుంటాము? అలాంటి ఇప్పుడు యూట్యూబ్ కూడా మనకు నచ్చితే చూడొచ్చు, లేకపోతే కట్ చేసుకోవచ్చు, అట్లా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏదో చిన్న రెండు మాటలు చెప్పాలి మన సబ్స్క్రైబర్లకు. మనకు పర్మనెంట్గా ఉండే సబ్స్క్రైబర్లు మనకు ఒక కుటుంబంగా, ఒక మంచి స్నేహితులుగా, ఫ్రెండ్స్ అంటారు చూడండి, అలా నా విధంగా నేను వాళ్ళను చక్కగా ఆదరిస్తాను. చక్కగా వాళ్ళను మంచి మార్గంలో ఉండాలి అని కూడా చెప్తాను. ఏంటంటే అంటే నా వయసు వారైనా సరే, పిల్లలైనా సరే, నా వయసు వారంటే పెద్దవారికి పెద్దవారి మాటలే నచ్చుతాయి. మనం చెప్పిన మాటలు పిల్లలకి నచ్చవు. ఒక్కొక్కరు వింటారు, ఒక్కొక్కరు చాలా ఇంట్రెస్ట్గా వింటారు పిల్లలైనా కూడా. కానీ ఇప్పుడు కొందరికి అవకాశం ఉంటుంది, కొందరికి అవకాశం ఉండదు. వినాలని ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఆ ఇంట్రెస్ట్ని బట్టి మనం ఫాలో అవుతుంటాము. కాబట్టి నా వీడియోలు చాలామంది 35, 40, 50, 60 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే మనకు తెలిసిపోతుంది వీడియోలో ఏ టైంకు వీడియోలు చూస్తున్నారు, ఏ టైంకు ఈ వయసు వాళ్ళు చూస్తున్నారు అనేది మనకు మన ఛానల్లో మనం అప్పుడప్పుడు చర్చ చేస్తుంటాం కదా, అలా మనకు తెలిసిపోతుంటుంది. కానీ ఎవ్వరు లైక్ చేసింది, ఎవరు మన వీడియోలు చూస్తున్నది, ఎవరు మన వీడియోలు కట్ చేస్తున్నది అని కూడా మనకు ఇన్ఫర్మేషన్ అందుతుంటుంది, మనం క్లియర్గా కనపడుతుంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండరు, కొంతమంది చేసుకోకుండా అప్పటికప్పుడు వీడియో రాగానే చూస్తారు అంతే. అలాంటి వాళ్ళు వాళ్ళ పరంగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. మన నమ్మకము, మనకు ఏదైనా మంచి విషయాలు చెప్పాలి అనుకున్న నమ్మకం మనకున్నప్పుడే మనం సోషల్ మీడియా ముందుకు రావచ్చు. కానీ సోషల్ మీడియా ఇచ్చినంత పర్మిషను, మంచి అవకాశము ఇంకా మనకు ఎక్కడ లేదు. ఇంట్లో కూర్చొనే మనీ ఎంతోమంది చూడండి సోషల్ మీడియాలో ఏదో ఒక పరంగా కంటెంట్ని తీసుకొని వాళ్ళ పరంగా వాళ్ళు వెళ్తున్నారే. కానీ లక్షల యూసులు వస్తేనే మనకు, లక్షల సబ్స్క్రైబర్లు వస్తేనే మనకు మంచి ఫాలోయింగ్ ఉంటుంది అనమాట. అలాంటిది మనం అలా అని మనం ఈ వయసులో మనం అంత సంపాదించాలన్నా మనకు వచ్చే సబ్స్క్రైబర్లు రావాలని మనము కోరుకుంటుంటాము. చూస్తుంటేనే కదానండి ఏదైనా అనుభవం ఉండేది. నేర్చుకోవాలన్నా చూస్తే కానీ మనకు అనుభవం అనేది దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచి విషయాలతో మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకోవాలని, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియో చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కార్తీక మాసం కూడా ఇంకా 15 రోజులు మాత్రమే ఉంది. పౌర్ణమి అయిపోయింది కదా, ఇంకా 15 రోజులు కార్తీక మాసము. ఈ 15 రోజుల్లో మళ్ళీ మనకు దశమి, ఏకాదశి, పంచమి, షష్ఠి ఇవన్నీ, చతుర్దశి ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ దీనిని బట్టి మనం చేసుకునే పద్ధతులు ప్రకారము ఆ పరమశివుణ్ణి, ఆ మహావిష్ణువుని ఎలా పూజించుకోవాలో మనం వీడియోలో చెప్పుకుంటూనే ఉన్నాము. పదే పదే చెప్పినా కూడా ఇంకా చెప్పిందే చెప్పిందే అంటారు కదా, అలా కూడా అనుకోవచ్చు. అంటే అనుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు, మన పరంగా మనం చెప్పుకుంటాం అంతే. వాళ్ళు వినని వినకపోని వాళ్ళ ఇష్టం అది.
అందుకని నేను ఈరోజు ఒక రెండు మాటలు, రెండు మాటలేం లేదు, మామూలుగా ఒక విషయం చెబుదామని ఈ వీడియో చేస్తున్నాను. మంచి విషయాలతో, మంచి కంటెంట్లతో ప్రతి ఒక్కరికి యూట్యూబ్ అనేది అవకాశం ఇచ్చినప్పుడు మనం వినియోగించుకోవాలి. ఇంట్లో మనం పని ఎంత పని చేసుకున్నా కూడా అది ఒక వయసు వచ్చినాక, ఇప్పుడు నా వయసు వచ్చినాక దాని మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇంకా వాళ్ళ పిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళ సంసారాలు వాళ్ళ వాళ్ళ పరంగా ఉంటారు కాబట్టి మన ఈ వయసు వచ్చినప్పుడు మనకు ఏదో ఒకటి ఏదో ఒక దానిపైన ఇంట్రెస్ట్ పెట్టుకొని మన మైండ్ను అనేది అలా మళ్ళించుకోవాలి. ఓకేనండి, మంచి విషయాలతో మళ్ళీ ముందు.